మావోయిస్టు సిపిఐ పార్టీకి చెందినటువంటి అజ్ఞాతంలో ఉన్న ఇద్దరు కామారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియాతో ఎస్పీ సింధు శర్మ మాట్లాడుతూ పలు హింసాత్మక ఘటనల్లో ప్రత్యక్షంగా పాల్గొని ఇద్దరు మావోయిస్టులు లొంగిపోవడం జరిగిందని తెలిపారు లొంగిపోయిన మావోయిస్టు సభ్యులు గుర్రాల విజయ్ కుమార్ అలియాస్ ఆకాష్ తండ్రి చంద్రశేఖర్ చర్ల చెర్ల గ్రామం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారని తెలిపారు పోడి బాలకృష్ణ తండ్రి వీరయ్య పెద్ద ఉట్టపల్లి గ్రామం బీజాపూర్ జిల్లా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అని తెలిపారు వీరిద్దరు పోరు వద్దు ముద్దు ఆయుధాలను మరియు అజ్ఞాతాన్ని విడిచి జన జీవన శ్రవంతిలో కలవాలనే సంకల్పంతో లొంగిపోతే పునరావాసం కల్పిస్తామన్న నమ్మకంతో నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ఇద్దరు సభ్యులు జిల్లా పోలీసులను ఎదుట లొంగిపోవడం జరిగిందని చెప్పి పోలీసు శాఖ ప్రజలకు చేస్తున్నటువంటి వివిధ రకాల సహాయ సహకారాలను మరియు లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణ గురించి తెలుసుకుని ఇకపై తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంతంగా జీవితం గడపాలని నిర్ణయించుకుని మావోయిస్టులు మావోయిస్టులు లొంగి

सामने पहुंचने के लिए यहां पर आप समस्याओं में रहेंगे, इसलिए तो चलिए आप हमारे लोग को जो भी हमारे साथ रहेंगे, इन रूपों का यह रूप सामने जिन्होंने आयकर चौकसी के मामले से बीएचएल टास्ट बटालियन पार्टी मेंबर तरफ बने हुए हैं, आप हमारा नंबर लॉन्ग है, आप हमारा कैंडिडेट

ఈ అజ్ఞాత మావెల్స్ అయినా సరే ఎక్కడికైనా సరెండర్ కావచ్చు అండ్ వాళ్ళకి పునరావాస ఫలితాలున్నాయి అండ్ వాళ్ళు స్వతంత్రంగా జీవించే విధంగా అన్ని రకాల సలహాలను వాళ్ళకి అందించబడుతుంది సో ఈ సందర్భంగా మరొకసారి కామారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అనిపిస్తున్న కామారెడ్డి జిల్లా పోలీస్ శాఖ తరఫున అజ్ఞానంలో ఉన్న కూడా ఐ మావోయ్యం జనజీవన సమితిలో రావాల్సిందిగా కోరుతున్నాము తెలంగాణ మామోస్ వారి గ్రామాలను తిరిగి రావాలి తెలంగాణలో అభివృద్ధికి తోడ్పడాలి అని కోరుతున్నాము సిపిఎం మావాస్ పార్టీ సిద్ధార్థ లేదు ఇంకా చాలా కారణాలతో పూర్తిగా బలనీయమైపోయింది